ఓం నమో వెంకటేశాయ. సాక్షాత్తు మన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు వయసురీత్యా చాలా పెద్దవారు, కానీ పదవిలో కూడా చాలా పెద్ద పదవి అలంకరించాడు. కానీ ఆయన గారికి చాలా చిన్న లేత మనసు, లేత బుద్ధి, చిన్న బుద్ధి అనేది మటుకు ఆయన మాటల్లో తేట తెలమైంది. అంత హుందామైన టీటీడీ చైర్మన్ పదవిలో ఉన్న బిఆర్ నాయుడు గారు, మీరు మాట్లాడిన వల్గర్ లాంగ్వేజ్ శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారిని ఏ విధంగా మాట్లాడారో, వాడు వీడు గజ దొంగ అని, మీ వయసుకి ఆ స్థానంలో ఉన్న పదవికి ఏమాత్రమైన తగునా? ఒకసారి మీరు ఆత్మ పరిశీలించుకోవాలి. మీరు పొలిటీషియన్ అయితే దాని హుందాగా మాట్లాడతారు. మీరు ఒక మిడ్ నైట్ మసాలా ఛానల్ నడుపుకున్న, TV5 అని ఛానల్ నడుపుకుంటున్న బోగస్ ఛానల్కి మీరు ఒక దానికి ఒక ఎండి అనేసి ఆ ఛానల్ పెట్టుకుని ఎన్నో బ్లాక్మెయిల్ చేసి వేల కోట్లు సంపాదించారు. వయసు రీత్యా పెద్దవాళ్ళు, కానీ మీరు వయసు దగ్గర మాట్లాడడం మానేసి నాతో పెట్టుకుంటే ఏమైపోతుందండి? మా అంటే ప్రాణం తీసేస్తారా? అదేదో జైలు జైలు అంటారు. రాండి, 10 నెలలైంది మీరు వచ్చి. మీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కల్తీనే అన్నాడు, సిబిఐ సిట్ వేశారు, అన్ని వేశారు, ఏమైంది? అవినీతి అంటున్నారు. గోవులు చనిపోతే వాళ్ళ మేనమామ హరినాథ్ రెడ్డి. పోనీ కరుణాకర్ రెడ్డి వయసు ఎంత తెలుసా? ఆయనది 69 ఏళ్ళు. ఇంకా రిటైర్డ్ గల హరినాథ్ రెడ్డి అనే వ్యక్తి ఎటువంటి బంధుత్వం లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి బిఆర్ నాయుడు గారు. అంటే నాయుళ్ళైనా కొందికి అందరూ మీకు బంధువులైనా? చంద్రగిరి ఎమ్మెల్యే చెప్తున్నాడు, డైరీ ఫారం డైరెక్టర్ హరినాథ్ రెడ్డి బంధువు కరుణాకర్ రెడ్డి కానీ. అంటే మీరు చంద్రగిరి ఎమ్మెల్యే మీరు బంధువులా? ఏమన్నా చిత్తూరు పక్కన ఉండాలని మీరందరూ ఒకటిగా ఉన్నారా? నాకైతే తెలియదు. ఒకటి బంధుత్వం కాదు. గోవులు చనిపోవడంతో ఆయన చెప్తే మీరు ఒక స్టేట్మెంటు 20 ఆవులు అంటారు, ఈవో ఏమో 90 ఆవులు అంటాడు, ఇంకొక ఆయన ఇంకొకటి అంటాడు, సంబంధం లేదు. అసలు మీకు అడ్మినిస్ట్రేషన్ మీద పట్టుందా? మీకు పట్టుంటే, మీ పాలక మండలంలో మీ పట్టుంటే ఈవో మీ మాట అంటున్నారా, అడిషనల్ ఈవో మీ మాట అంటున్నారా? సాక్షాత్తు సీఎం గారి సమక్షంలోనే మీరు ఒకరొకరు పోగలాడుకున్నారు. పోనీ 10 నెలలు నేను ఈ డెవలప్ చేశాను టీటీడీలో, పోనీ ఉద్యోగాలు పెట్టాను, ఈ కార్యక్రమం చేశానని చెప్పారా? ఎందుకు చేయలే? అదే చెప్తున్నా, కరుణాకర్ రెడ్డి గారి మానస పుత్రిక భక్తి ఛానల్, ప్రపంచ దేశాల్లో చూసే భక్తి ఛానల్ ఎందరికో ఉద్యోగం ఇచ్చాడు. అదేవిధంగా అలిపిరికా నుంచి తిరుచానూరు వరకు సిమెంట్ రోడ్డు ఫస్ట్ టైం ఆయన హయాంలోనే జరిగింది. దళిత గోవిందం ఆయన హయాంలోనే జరిగింది. కళ్యాణమస్తు ఆయన హయాంలోనే జరిగింది. ఆయన మానస పుత్రిక ఇలా చెప్పుకుంటా పోతా ఉంటే ఒక్కొక్కళ్ళు ప్రతి రాష్ట్రంలో ఒక కళ్యాణోత్సవాలు మహోత్సవాలు చేశాడు. ప్రపంచ దేశాల్లో కళ్యాణోత్సవ కార్యక్రమాలు చేశాడు. వేద పారాయణంతో వేద పారాయణానికి ఒక్కొక్క బ్రాహ్మణులు కరువు అవుతుంటే ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇచ్చి 500 మంది దాకా ఆ రోజు ఆయన చైర్మన్ పెట్టాడు. అదేవిధంగా విశ్వ బ్రాహ్మణ మొత్తం మేధావులందరినీ కలిపి ఆయన హయాంలో 2 పర్యాలు టీటీడీలోనే మీటింగ్ పెట్టారు. స్వాములు, పెద్ద పెద్ద స్వాములంతా కూర్చొని ఒక్కోసారి 40-50 మంది స్వాములతో మీటింగ్ జరిపించాడు. అనేక కార్యక్రమం తెలుగు మహాసభలో, తెలుగు సాంస్కృతిక క్రమంలో ఇదే మహతిలో ఎన్ని చేశాడు, ఇదే తిరుపతిలో ఎన్ని చేశాడు, ఎన్ని చేశాడు. మీరు ఒక్కటంటే ఒక్కటి వచ్చారా పోయారా? అదేమంటే వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడతారు. వల్గర్ లాంగ్వేజ్ మీ వయసు తగ్గదు. మీరు పెద్దవారు, మీకు వయసు తగ్గ చేయండి, మీకు ఫ్రస్ట్రేషను. ఎందుకంటే మీరు ఏమీ చేయలేక, నేను ఏమీ చేయలేకపోతున్నాను అంటే మీరేమీ చేయలేరు. వచ్చినైతే పెద్దోళ్ళు మీ మాట అధికారులు వినడం లేదు, బోర్డులో వినడం లేదు. అదే కరుణాకర్ రెడ్డి మాట ఆ రోజు రాజశేఖర రెడ్డి గారున్నా, జగన్మోహన్ రెడ్డి గారున్నా ఆయన చైర్మన్, ఆయన 2 పర్యాలు టీటీడీ చైర్మన్, 2 పర్యాలు తిరుపతి ఎమ్మెల్యే, 2 పర్యాలు టీటీడీ బోర్డు మెంబరు, ఒక పర్యాయం తోట చైర్మన్. ఇంత హోదాగా అదే పోరాటాలతో, పటిమతో, నాయకత్వ లక్షణాలతో వచ్చిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మీరు వలగరగా మాట్లాడితే సభ్య సమాజం నిన్ను చూస్తే తలదించుకోవాలి. మీ పట్టి మేము చెప్పంటావా? మీరు వచ్చిన 10 నెలల్లో మీ పోరాట పటిమ 6 మందిని మనుషులు చంపేయడం మీ పోరాట పటిమ, మద్యం గంజాయి వేర్లై పోరాడడం మీ పోరాట పటిమ కొండ మీద దొరకడం, మాంసం బిర్యానీ దొరకడం మీ మానస పుత్రిక మీ పోరాట పటిమ, అధికారులు మీ మాట వినకపోవడం మీ చేతగానితనం, ఇలాంటివి గోవులు చంపేయడం, దాన్ని కలబుచ్చుకొని చేయడం. అదే సాక్షాత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పంటే ఎవడో చెప్పమంటే నేనేం చెప్పేదాన్ని అహంకారపూరితంగా మీరు మాట్లాడడం మీ మానస పుత్రిక. మీకున్న అహంకారం పరాకాష్ట టీటీడీ చైర్మన్కి అర్హుడు కాదు, అనర్హుడికి. ఇమ్మీడియట్గా మీరు రిజైన్ చేయాలి. దీనికి కారణం ఒక టీటీడీ చైర్మన్ ఉన్న హోదాలో ఉండి వ్యక్తిగతంగా దోషులు ఏ చైర్మన్ చూడాల మేము ఇండియన్ రాజకీయాల్లో. మీరు రాజకీయాలు కాదు, మీరు ఒక ఛానల్ అధిపతి. చంద్రబాబు నాయుడు గారు మీకు ఇవ్వడమే దౌర్భాగ్యం. ఆయన ఇవ్వడం అంటే 5 ఏళ్ళు ఆయన మోపి వైఎస్ఆర్సీపీని బదనాం చేసి ఏది పడితే అది మాట్లాడడం చేస్తే అది గిఫ్ట్గా మీరు ఇచ్చారు. మీరు గిఫ్ట్ ఏమిస్తున్నారు? హిందూ మనోభావాలతో ఆడుకుంటూ, వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతూ, భక్తుల్ని మన రోడ్ల మీద పరిగిస్తూ చిన్న చిన్న పొరపాట్లని సర్దుకుంటున్నారు. దర్శనాలు ఉంటే ఎంక్వైరీ అండి అయ్యా మీకు నాయుడు గారు. ఇప్పుడు 10 నెలలు అయింది, మీకు చెప్పాను కదా మా నాయకుడు కరుణాకర్ రెడ్డి గారు, మీకు చేతనైతే ఎంక్వైరీ సిబిఐ చేయించండి, రుజువు అయితే జైలుకు పోతాను. ఊతలు ఎందుకు పోని 40 కిలోమీటర్లు టీటీడీ రోడ్లు వేసే ఉన్నాం, ప్రూవ్ చేయాలి. నాయుడు గారు వేగ్గా మాట్లాడితే మీలాంటి పెద్దవారికి తగదు. ఖచ్చితంగా ఆ 40 కిలోమీటర్లు ఎక్కడా, ఆ రోడ్లు ఆ లేఅవుట్ ఎక్కడా మీరు విత్ ప్రూవ్ చేయాలి. ఆయన అంటాడు ఈ చంద్రగిరి ఎమ్మెల్యే దర్శాలు అమ్ముకున్నాడు, అవి అమ్ముకున్నాడు, ఇవి అమ్ముకున్నాడు. ప్రూవ్ చేయవయ్యా, నేను గుడ్డు కుర్రాలకైనా పొలుదాం అంటారు మీరేమన్నా? ఎందుకు ఒకే సామాజిక వర్గం కదా. డైరీ ఫారంలో మోటుకు హరినాథ్ రెడ్డి అయితే మోటుకు రెడ్డి అయితే మోటుకు సస్పెండ్ చేసే సంబంధం లేకుండా, అదేమో కరుణాకర్ రెడ్డి గారు మేనమామ అంటారు. కరుణాకర్ రెడ్డికి మేనమామ ఎట్ట అవుతాడు? వయసు రీత్యా చాలా చిన్నవాడు హరినాథ్ రెడ్డి, బంధువు కాదు మాకు తెలిసి. కరుణాకర్ రెడ్డి గారు వయసు ఏమో 69 ఏళ్ళు. మీకు ఏమీ తెలియకపోతే కళ్ళు తాగిన కోతిలాగా మీరేమన్నా ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు నమ్మేస్తారా? మీ ఛానల్ ఉన్నదనేసి. ఇది తప్పు. తిరుపతి ఎమ్మెల్యే అది ఇది వల్గర్గా మాట్లాడతాడు. నాయనా తిరుపతి ఎమ్మెల్యే గారు, ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, మీ ప్రతిభ ఒక రోడ్డు వేయండి సార్, చాలా గౌరవిస్తాం. ఒక రోడ్ల ఒక పళ్ళ మీ దగ్గరకు వస్తే మీరు మాట్లాడే మాటలు పబ్లిక్ లో పోతే తెలుస్తుంది. ఇంక నేను మాట్లాడితే బాగుండదు, ఇంకొక రకంగా పోతుంది. మీరు ఏమేం పని చేస్తున్నారో, మీరు ఎంతంత నికృష్టంగా ఈ తిరుపతికి వచ్చి చిత్తూరు నుంచి ఇక్కడికి దిగుమతి అయ్యి మీరు మా మీద పెత్తనం చేసే కార్యక్రమం చంద్రగిరి అని మీరు మాట్లాడుతుంటే ఇది చాలా దౌర్భాగ్యం ఈ తిరుపతిలో చంద్రగిరి ప్రజలకి. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందో డీడీఆర్ బాండ్లా నువ్వు నీతే నిజాయితీ పడితే ఎంక్వైరీ వేయవయా? ఎంక్వైరీ వచ్చింది కదా, పర్ఫెక్ట్ చేశారని రిపోర్ట్ ఇచ్చారు కదా. నీ మాట ఒక అధికారులా ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, ఎమ్మెల్యే గారు, తిరుపతి ఎమ్మెల్యే గారు, నీ మాట ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఒక కానిస్టేబుల్ గారు వినే పరిస్థితి నీకు లేదు. ఇది నువ్వు ఫస్ట్ గుర్తించాలి. నువ్వు కరుణాకర్ రెడ్డి గారిని విమర్శించేది కాదు. ఆయన టికెట్ కోసం నువ్వు ఎన్ని పడిగాపులు కాసినావు మా తెలుదా? అపాయింట్మెంట్ కోసం పూటకొక పార్టీ మారలా కరుణాకర్ రెడ్డి గారు, నీలాగా పూటకొక పార్టీ, రేపు ఇంకొక పార్టీ అనేసి నువ్వు పూటకొక పార్టీ పూటకొక ఊరు పోయే వ్యక్తి కాబట్టి, వలస పక్షి కాబట్టి ఏది పడితే అది మాట్లాడుతున్నావు. ఇది సమంజసం కాదు. నీ వయసు కూడా తగదు, ఎందుకంటే మీరు వయసులో పెద్దవారు, గౌరవిస్తాం. ఇట్లే మున్సిపాలిటీలో స్థలాన్ని అమ్మేయాలంటావు కదా, మున్సిపాలిటీ స్థలాన్ని అమ్ముకోవాల్సిన ఎమ్మెల్యే మీటింగ్ లో పెట్టే వ్యక్తి నువ్వు కూడా నీతుల గురించి మాట్లాడితే మేము వినాలా? ఏ మున్సిపాలిటీలు ఏమేం జరుగుతున్నాయి, ఏమేం పని చేస్తున్నారు మాకు తెలితే మీ రాజకీయాలు అవన్నీ మేము వీధిలో పెట్టామనుకో చాలా అసహ్యంగా ఉంటుంది. ఉందాగా దౌర్భాగ్యం, జైలుకి వెళ్తాడు, జైలు ఏందయ్యా జైలుకి లేదా? నీకే దిక్కులా ఈ తిరుపతిలో, నీకే వర్గంలా ఉన్నది వడ్డా పిచ్చి అంటే నలుగురికి ఒకరికి ఎక్కువ, ఆ నలుగురు నాలుగు పార్టీలు నాలుగు గ్రూపులు. నువ్వు కూడా రాజకీయ ఎమ్మెల్యే అయినంత మాత్రం నువ్వు అయింది ఎమ్మెల్యే ఈవీఎంలతో, ప్రజల చోత కాదు. నువ్వేం తిరుపతి సేవలు చేసేసి ఎమ్మెల్యే కాలా.
కాబట్టి గుర్తుపెట్టుకొని నీవు వచ్చావు, పని అయిపోతుంది. 4 ఏళ్ళు నువ్వు ఎంత సంపాదించుకొని ఏం పని చేయాలి చెయ్యి. అభినయ్ రెడ్డి గారు వదిలాడు కదా 14 రోడ్ల, దాంట్లో 1-2 వేసి నీ శిలాఫలకాన్ని చూస్తాం, మేము కూడా సంతోషపడ్డాం. అవి చేసేదానికి దిక్కులా మున్సిపల్ స్థలం అమ్మేద్దామా, కొత్త మున్సిపల్ ఆఫీస్ కడదామా, చేతనైతే రేణిగుంట రోడ్లు 80 కోట్లు ఖర్చు అవుతుంది డ్రైనేజ్ పోయేదానికి. తిరుపతిలో అస్తవ్యస్తంగా ఉంది డ్రైనేజ్. 80 కోట్లు గవర్నమెంట్ మీ కోట్ల గవర్నమెంట్ తెచ్చి డ్రైనేజ్ హీరో హోండా ఫ్యాక్టరీ కాడ, కంపెనీ కాడ, ఆర్చ్ కాడ, ఇట్టాటి జైలు ఆటో నగర్ల కాడ చిలక పలుకులు ఏ ముగ్గురు చిత్తూరు ఓటగలుకొని తిరుపతిలో తిడదాం అనుకుంటున్నారు ఏమా? ముగ్గురు పలంటోళ్ళు కలిసా? ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడితే ఎవరైనా హర్షిస్తారు. మిమ్మల్ని కూడా బిఆర్ నాయుడు బల సోమిడు ఉందాతనం నెయ్యగి అన్నావు, అప్పుడు నెయ్యి కలితే అది అన్నావు. రిజైన్ చేసేది మా పార్టీలో ఎమ్మెల్యే అయినావు, రిజైన్ చేసేది జగన్మోహన్ రెడ్డి చెప్పు, కొండకు రాలేదు, లడ్డు తినలేదు, దర్శనం లేదు. జగన్మోహన్ రెడ్డి నేను ఉన్నాను, నేను రిజైన్ చేసేస్తాను చేసేదా? నీకు టికెట్ ఇయ్యక నువ్వు వలసపచ్చి కాబట్టి టీడీపీలో ఉన్నావు, ప్రజారాజ్యంలో ఉన్నావు, మళ్ళా కాంగ్రెస్కి వచ్చావు, మళ్ళా టీడీపీ పోయావు, మళ్ళా నువ్వు వైకాపాలో ఎమ్మెల్యే అయినావు, ఇప్పుడు లేటెస్ట్గా జనసేనలో చేరినావు. అదంతా సిపిఐ సిపిఎం పార్టీలు గెలవరు కాబట్టి నువ్వు చేరలా, లేకపోతే అవుట్గా చేరే వ్యక్తి ఏమో నాకు అర్థం కాలా. కాబట్టి ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఆర్ఎన్ శ్రీనివాసులు గారు తిరుపతి ఎమ్మెల్యే, మళ్ళీ ఒకసారి చెప్తాం, కరుణాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు జరా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. వేగ్గా మీలా కరుణాకర్ రెడ్డి గారు ఎవరు పంచాలంటే వాళ్ళు పంచడం పోయేది, ఎవరికంటే వాడికి మాట్లాడేది. నీకేమైనా దర్శనాలు ఎక్కువ ఇస్తాను ఏంటి బిఆర్ నాయుడు గారు అంత సపోర్ట్ చేస్తున్నావు, న్యాయం గీయం ధర్మం ఉత్సవం అంటున్నావు, ఏం చేస్తున్నాడయ్యా? ఏం డెవలప్ చేశాడు కొండ మీద? ఒక్క చెప్పుకో దగ్గర రోడ్డు వేసాడా టీటీడీలోంచే? ఏమని చెప్పు, 10 ఏళ్ళు అయిపోయింది, 300 రోజులు అయిపోయింది, ఉన్నది 700 రోజులు. అది చేయించరు, నువ్వు చేయవు, అంత డమ్మి పీసులు చేరుకుని తిరుపతికి దౌర్భాగ్యము, కూటమి ప్రభుత్వమే దౌర్భాగ్యంగా మా పార్టీ శాపలా తిరుపతి ప్రజలకు మీరు వచ్చిన అంత తప్ప మీ వల్ల మాకేం ఒరిగిందిలా. మీకు మీరు చేసుకొని మా స్థలాలు అమ్ముకొని తినేసేద్దామని మీరు అనుకుంటారు, అవి సాగనీయము. మీరు ఎన్ని స్టేట్మెంట్ ఇచ్చినా వ్యక్తిగతంగా కానీ బిఆర్ నాయుడు గారు కానీ ఇదే ఆర్ఎన్ శ్రీనివాసులు గారు మాట్లాడితే ఇంకోసారి పరిణామం మీకు కూడా తీవ్రంగా ఉంటుంది. మేము అధికారంలో ఉన్నాము, ఏదేదో చేసేద్దాం, జైల్లో వేసేద్దాం అంటే ఏమన్నా మీరేమన్నా బ్రిటిష్ పరిపాలన ఉన్నారేంటి? బ్రిటిష్ వాళ్ళలాగా విభజించి పాలించని జైల్లో చేద్దామని. ఇక్కడ ఉన్నది నల్లోడు రాజ్యమే, ఏ ఇబ్బంది అయినా రాజకీయాలు. ఈ రోజు నాకు చేసావా రేపు నీకు 2-3 రెట్లు ఎక్కువ పడుతుంది పనిష్మెంట్ భగవంతుడి దగ్గర. అంత దూరం మంచి పరిణామం కాదు. ఏది పడితే అది మాట్లాడుతున్నారు, ఇది సభ్య సమాజం కాదు. ఆ మిడ్ నైట్ షోలో మైక్ పెట్టుకుని ఆయన గురించి చెప్తున్నావు, ఏం తలలో ఎంటుకలు రాలేదు ఆయుర్వేదిక ముందు కమలా ఎంత మోసం చేశాడు, ఎన్ని చేయలేదు, ఎన్ని నాటకాలు ఆడలేదు బిఆర్ నాయుడు గారు. ఇన్ని వేల కోట్లు అడి సంపాదించాడు.
అది ఒకసారి ప్రశ్నించుకోమను. ఊరికేనా చంద్రబాబు నాయుడు గారు మీకోసం ఒక అసలు రాంగ్ మిస్టేక్ చంద్రబాబు నాయుడు గారు చేసిందే ఒక టీవీ అధినేతకి, ఛానల్ అధినేతకి, ఎండీకి ఇవ్వడమే రాంగ్. అతను నేను ఏ రోజు మాట్లాడలేదు టీటీడీ గురించి, మా ఛానల్ 18 ఏళ్ళు అంటాడు. వినిపించమంటావా? మీ ఛానల్ పని కట్టుకొని మాట్లాడినారు సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు కావచ్చు, కరుణాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు. మీరు నీతులు మాట్లాడతారు, మీరు ప్రసాదం తింటున్నారో లేకపోతే ఇంకేం చేస్తున్నారో మీ ఆత్మాత్మకు వదిలేస్తున్నాం. ఇంకోసారి కానీ మా నాయకుడు కరుణాకర్ రెడ్డి గురించి మాట్లాడితే పద్ధతిగా లేదు. ఇది మటుకు బిఆర్ నాయుడు గారు కానీ, అలానే నాని గారు కానీ, ఇలా ఆర్ఎన్ శ్రీనివాసులు గారు కానీ, మీరు ముగ్గురు ఏమీ పొడవలేరు, ఏమీ తేలేరు. గవర్నమెంట్ ఇచ్చుకొని మీకు చేతనైతే తేండి, డెవలప్ చేయండి, అందరూ హర్షిస్తాం. అంతేగాని ఈవీఎంల ద్వారా మీరు ఎమ్మెల్యే అయిన వ్యక్తులు మర్చిపోద్దండి. డిడిఆర్ బాండ్లు గీడిఆర్ బాండ్లు కేసు పెట్టండి అయ్యా ఎమ్మెల్యే గారు, ప్రూవ్ చేయండి, వేసేయండి అయ్యా. మీకు అది చేత కాదు. ఒక సందు 10 అడుగుల సందుకు రోడ్డు వేయలే ఇంతవరకు. మీరు ఈ వచ్చి 15 నెలలు అవుతా ఉంటే మీరు కూడా మైక్ దొరికిందని TV5 ఒకరు 9 రూపాయలు అంటే అది మేము వినాలి. ఇప్పటికైనా సభ్య సమాజంలో మనం గెలిచాం, ఎలా గెలిచాం అనేది మీకు తెలుసు. అయినా ఎలా గెలిచిన తిరుపతి శాసనసభ్యుడిగా మీరు హుందాగా గౌరవంగా ఉంటే చాలా గౌరవంగా ఉంటుంది. అసభ్యంగా ఉంటే మా కార్యకర్తలు నాయకులు కూడా అసభ్యానికి దిగితే చాలా రోత రోతగా ఉంటుంది. ఎంతమందిని జైలు వేయగలుగుతావా మీరు? ఎన్నేళ్ళు వేయగలుగుతారు? ప్రతి ఒక్కటి బెదిరింపు. ఏం బెదిరిస్తే బెదిరిపోతారా ఏమే? కాబట్టి ఇప్పటికైనా మంచిగా బిఆర్ నాయుడు గారు అయినా కానీ, ఎమ్మెల్యే గారు కానీ, అసలు మీకు టీటీడీ గురించి ఏం తెలుసా? బిఆర్ నాయుడు గారు కానీ, ఆర్ఎన్ శ్రీనివాసులు కానీ, చంద్రగిరి ఎమ్మెల్యే నాని గారు కానీ, మీకు టీటీడీ గురించి ఏమైనా తెలుసా? మీరు టీటీడీ గురించి మాట్లాడే అర్హత ఉందా? ఇది ఫస్ట్ మీరు తెలుసుకోవాలి. ఏం తెలుసు? అక్కడ ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, ఏ విధంగా పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఏ విధంగా ఎన్ఎంఆర్ ఉన్నారు, ఏ విధంగా ఈవీ ఉన్నారు, ఎన్ని దానికి సంబంధించిన సంస్థలు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి, ఎంత ఏమని మీకు తెలుసా? ముందే తెలుసుకోండి అయ్యా. పదవులు వచ్చేసినంత గొప్పోడు కాదు, ఓడిపోయినోడంతా పని మల్లోళ్ళు కాదు. గుర్తుపెట్టుకో, గెలుపు ఓటమి ప్రజాస్వామ్యంలో నిత్యం జరిగే ఒక ప్రక్రియ. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ హోల్సేల్ ఫ్యాక్టరీలు పెట్టుకున్నట్టు పెట్టుకున్నట్టు, కంపెనీలు పెట్టుకున్నట్టు పెట్టుకుని, ఛానల్ పెట్టుకునే డబ్బు ఉండేవాడంతా ఛానల్ పెట్టుకుంటాడు, రేపు నాకు టీటీడీ చైర్మన్ అంటాడు. ఇంత దౌర్భాగ్య స్థితికి వస్తుంది. నువ్వు ఒకటంటూ పెట్టించు, ఎంప్లాయీస్ని క్రియేట్ చేయి, మేము కూడా చాలా సంతోషిస్తాం. అంతేగాని ఏది పడితే అది మాట్లాడితే పెద్దలు బిఆర్ నాయుడు గారు కానీ, ఆర్ఎన్ శ్రీనివాసులు గారు కానీ, మీరు వయసులు ఇచ్చే పెద్దలు, గౌరవం ఇచ్చే చెప్తున్నాం, గౌరవాన్ని కాపాడుకోండి. అగౌరవం అయితే మటుకు సేమ్ రిపీట్ అదే అగౌరవం అవుతుంది. దీన్ని బట్టి మీరు ఆలోచించి స్టేట్మెంట్ ఇచ్చేది నేర్చుకున్న అవతల నాయకుడితో. నమస్కారం.